ప్రార్థించుదము, ప్రార్థించుదము, ప్రార్థించుదము.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. Prarthana shakthi అనే టీవీ కార్యక్రమమును వీక్షిస్తున్న విశ్వాసులకు, ప్రియులకు, ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరచుకుంటున్నాను. మీరు బాగున్నారా? బాగుండాలని నేను ప్రతినిత్యము మీ కొరకు కన్నీటి ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి అనేక మంది ఫోన్ కాల్స్ చేస్తూ ఉన్నారు. వారి కొరకు కన్నీటితో ప్రార్థిస్తున్నాను. దేవుడు అద్భుత కార్యాలు వాళ్ళ పట్ల జరిగిస్తున్నాడు. జరగలేకున్నా దేవుడు తప్పకుండా ఆలస్యమైనా ఆయన తప్పకుండా కార్యాలు జరిగించే దేవుడు, అద్భుతాలు చేయవాడు. ఎప్పుడు చెప్తాను, ఆయన వంటి వారు ఎవరు లేరు. మనుషులు ఎవరు నమ్మదగిన వారు కారు, కానీ దేవుడు ఒక్కడే నమ్మదగిన దేవుడు, ఎంతైనా నమ్మదగిన దేవుడు. కాబట్టి మరి ఆయన నమ్మదగిన దేవుని మీరు ఆశ్రయిస్తున్నారు, ఆయనను వెతుకుతున్నారు. ఆయన ప్రార్థనలో మీరున్నప్పుడు మీ పట్ల కూడా అద్భుత కార్యాలు ఆయన జరిగించాలని నేను ఆశపడుతున్నాను. మేం ప్రార్థించేది కాదు, కానీ మీరు కూడా విశ్వాసంతో ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. అందరికీ ఆయన ఆత్మను దయచేస్తానన్నాడు. కాబట్టి ఆత్మనిచ్చే దేవుడు, కార్యాలు జరిగించే దేవుడు, నాతో ఉన్న దేవుడు మీతో కూడా ఉంటాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ సహాయం దయచేయను కాక. ప్రార్థించుకుందాం. దయగల తండ్రి, ప్రేమ కలిగిన ఆయన, గొప్ప దేవుడు వయా, ఈ టీవీ దగ్గర కూర్చున్న ప్రతి బిడ్డ ఏ వేదనతో, ఏ దుఃఖంతో ఈ టీవీ ముందట కూర్చున్నారో నాకు తెలీదయ్యా, కానీ మీకు తెలుసయ్యా. ఆ దుఃఖాన్ని, కన్నీటిని నాట్యముగా మార్చే దేవుడు. అనేక మంది ఉద్యోగాలు లేక నాయన తొందరపడుతూ ఉన్నారయ్యా. తప్పకుండా మీరు ఉద్యోగాలు ఇచ్చి మీరు మహిమ పొందుకుంటారు. అనేక మంది గర్భఫలాలు లేరని ప్రభు ఎంతో వేదన పడుతున్నారయ్యా. నాయన గర్భద్వారాలు తెరిచి అద్భుత కార్యం బిడ్డలకు వారికి అనుగ్రహిస్తారు. అంత గొప్ప దేవుడు అయ్యా, నీకు వందనాలు. మరణ పడక మీద పండుకుని లేవలేక నా పరిస్థితి ఇంతే అని ఎంతోమంది రోధిస్తున్నారయ్యా. వారిని చూస్తున్న దేవుడు తప్పకుండా వారి పట్ల అద్భుత కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. వేదనతో, దుఃఖముతో, బాధతో, శ్రమలో నాయన ఉన్న ప్రతి బిడ్డని ఇదిగో నీ పాద సన్ని దగ్గరికి తీసుకొచ్చినామయ్యా.
అయా పాద సన్నిధిలో కూర్చున్నారయ్యా. అయ్యా మాట్లాడండి అయ్యా, ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. మీరు మాట్లాడే దేవుడు ప్రభా, కన్నీటిని తుడిచే దేవుడవు, మొర వినే దేవుడు ప్రభా. నాకు అసాధ్యమైంది ఏదైనా కలదన్నావు, నేను సర్వశక్తి గల దేవుడు నన్నావు. అందుని బట్టి మీకు స్తోత్రాలయ్యా. యెహోవా రాఫా స్వస్థపరచువాడు నేనే, గాయం చేయువాడని నేనే, గాయం మాన్పువాడని నేనే అన్నావు. అవును ప్రభా, ఇబ్బంది కొలిమిలో నేను సహాయం చేయవాడు నన్నావు. ఎంత గొప్ప మాటలయ్యా. ఆ మాటలు వినడానికి ఈ టీవీ దగ్గరకు వచ్చిన ప్రతి బిడ్డని బలపరచమని ప్రార్థిస్తున్నాము నాయన. ఆత్మ కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమంది తల్లిదండ్రులు ఫోన్ చేస్తున్నారయ్యా, మా బిడ్డలు సరైన మార్గంలో లేరు, ప్రార్థించండి అని. అవును ప్రభా, ఈ దినాల్లో ప్రభా సాతానుడు బిడ్డల్ని తొందర చేస్తూ ఉన్నాడయ్యా. సాతానుని బంధించమని ప్రార్థిస్తున్నాం నాయన. వారి కుటుంబాల్లో నెమ్మది, శాంతి, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం అయ్యా. నువ్వు గొప్ప దేవుడు అయ్యా, నీకు మొరపెట్టుకుంటున్నామయ్యా. ఏమో నాయన ఈ టీవీ దగ్గరకు కూర్చుని అనేక మంది మొరపెట్టుకుంటున్నారయ్యా. సమస్యలన్నీ నీ పాద సన్నిధిలో పెడుతున్నాం అయ్యా. మొరవినయ్యా, మొరవినే దేవుడు బాబు, మీరు సహాయం చేయగల దేవుడు నాన్న, మీరు సహాయం చేయండి. ఇగో బలహీనరాల్ని నీ బలముతో నింపు, శక్తిహీనరాల్ని నీ శక్తితో నింపు నాయన. అయ్యా ప్రభా, నేను మాట్లాడేది నేను కాదయ్యా, మీరు నన్ను సిలువ చాటుకు మరుగుపరిచి మీరే ప్రభా మాట్లాడి మా అందరికీ ప్రభా మనోనేత్రాలు తెర తెరవమని ఏ సతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి దేవుడు గడిచిన వారాలంతా మనల్ని కాపాడుతూ, కృప చూపుతూ, కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, శ్రమలో కూడా ఆయన మనతో నడుస్తున్న ఆ దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించుకుంటున్నాను. మరి ఈ దినాన్ని మీ ముందుట వాక్యం ఉంచాలని ఇష్టపడుతున్నాను. ఎందుకంటే ఈ లోకంలో ప్రతిదీ మనము ఏది కావాలన్నా దాని కొరకు ఎంతగానో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, ఎంతగానో వెతుకుతూ ఉంటాం. కానీ అవి మంచి కావాలనే వెతుకుతూ ఉంటాం కదా. మరి ఇప్పుడు అందరూ కాలేజీల్లో జాయిన్ అయ్యారు, స్కూల్స్లో జాయిన్ అయ్యారు, మరి యూనిఫామ్ తీసుకున్నారు, బుక్స్ తీసుకున్నారు, మరి అన్నీ ఎన్నో రకాలుగా మరి చేస్తున్నారు, వెతుకుతూ ఉన్నారు. ఏ మంచి కాలేజీ దొరుకుతుందా, పలానా college, Narayana college, Chaitanya college, ఇలాంటి కాలేజీల్లో జాయిన్ చేస్తే నా పిల్లలు పెద్దగా అయిపోతారు, పెద్ద ఉద్యోగాలు తెస్తారు, లక్షలు సంపాదిస్తారని అట్లా ఉద్దేశంతో పిల్లలు, నా పిల్లలు మంచిగా ఉండాలి, నా పిల్లలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలని మరి అన్ని కాలేజీల్లో వెతికారు, మరి జాయిన్ చేసి ఉండొచ్చు. అదే రీతిగా ఏ వస్తువులు కొనాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా మంచి ఏమైనా దొరుకుతుందా, మంచి కంపెనీ మిక్సీ కానీ వాషింగ్ మిషన్ కానీ ఏవైనా కూడా మంచి కావాలని వెతుకుతాం మనం. అదే రీతిగా ట్రైన్ ఎక్కేటప్పుడు కూడా మనం టికెట్ రిజర్వేషన్ చేసుకునేటప్పుడు కూడా నాకు లోయర్ బర్త్ ఉంటే బాగుండు, మిడిల్ బర్త్ వద్దు, నేను లేచి కూర్చోలేను, నాకు మంచి బర్త్ దొరికితే బాగుండు, సైడ్ లోయర్ బర్త్ దొరికితే బాగుండు అని మనం అనుకుంటాం. అన్నిటికీ ప్రిఫరెన్స్ ఇస్తుంటాం, వెతుకుతూ ఉంటాం ఏది కావాలో. బట్టల విషయం అయితే చీరలు, ఎంత మంచి చీరలు కావాలంటే పలానా షాప్ ఉన్నదంటే వెతుక్కుంటా వెతుక్కుంటా వెతుక్కుంటూ వెళ్ళి ఆ షాప్ దగ్గరికి వెళ్ళి బట్టలు తీసుకుంటాం. మరి ఇల్లు కూడా చూడాలనుకుంటే ఎన్నో వెతుకుతాం, ఎన్నో ఇల్లు. ఆ ఇంట్లో కరెంట్ లేదని, బాత్రూమ్స్ లేవని, నీళ్లు లేవని, సరిగా ఫ్లోర్ లేదని, నీళ్లు పోదని, డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదని, అట్లా మంచిగా ఉండాలి, ప్రతిదీ బాగుండాలి, బాగుండాలని మనం వెతుకుతూ ఉంటాం. నా ప్రియబిడ్డలారా, అన్నీ వెతుకుతున్నారు ఈ లోకంలో. ఫుడ్ కూడా ఇప్పుడు ఎన్ని హోటల్స్ అయిపోయినాయో, రోడ్డు మీద ఎన్ని హోటల్స్ పెడుతున్నారు, ఎన్నెన్ని, మరి అవన్నీ మంచి ఫుడ్ కావాలి, అన్నీ వెతుకుతున్నారు. టీవీ మంచిగా వా ఏమన్నా సీరియల్ వస్తుంటే మంచి సీరియల్ ఏది ఉన్నదా అది పెట్టుకోవాలని చూస్తున్నారు. ప్రతిదీ ఏ విషయానికైనా కానీ అన్నీ ఈ లోకం వైపుకే చూస్తున్నాం. కానీ బైబిల్ చెప్తుంది మనం పరదేశులము, యాత్రికులం. కాబట్టి మనం ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఎప్పుడు ఆగిపోతామో మనకి తెలియదు. కానీ ఎప్పుడు ప్రతిసారి చెప్తూనే ఉంటాను, అన్నిటికీ గ్యారంటీ ఉంది కానీ మన జీవితానికి గ్యారంటీ లేదు. కానీ గ్యారంటీ ఇవ్వగల ఏసై దగ్గరికి వచ్చినప్పుడు, ఏసైని వెతికినప్పుడు నీకేది కావాలో ఆయన అంటున్నాడు, నీకేది కావాలో నేను ఇస్తాను, నన్ను వెతకండి అమ్మా అని ఆయన ఆకాశంలో నుండి చూస్తూ ఉన్నాడట. మనం ఏం చేస్తామంటే కొంతసేపే దేవుని వెతుకుతాం, ఐదు నిమిషాలు, రెండు నిమిషాలు ప్రార్థన, రెండు నిమిషాలే. మళ్ళీ లోపల సెల్ ఫోన్ మోగగానే మళ్ళీ ఫోన్ పెట్టేస్తాం, మళ్ళీ ప్రార్థన మర్చిపోతాం. గుడిలోకి వెళ్ళినా అంతే, ఆ కొంతసేపు అన్న వారం అంతా ఉంటారా? ఆ గుడిలోకి వెళ్ళి కూర్చున్నప్పుడు, అయ్యా నిన్ను వెతుకుతున్నానయ్యా, నా పూర్ణ హృదయంతో నా పూర్ణ ఆత్మతో నిన్ను సేవిస్తున్నానయ్యా, గడిచిన వారమంతా నన్ను కాపాడినవయ్యా, నా బిడ్డల్ని కాపాడినవయ్యా, నా యాక్సిడెంట్లో, నా ప్రమోషన్ లేనప్పుడు, నాకు బాధ కలిగినప్పుడు నాకు ఉపశమనం కలుగ చేసావు కదయ్యా, ఇగో నీ సన్నిధికి వచ్చానయ్యా, నీ సన్నిధిలో నేను ఉంటున్నానయ్యా అని ప్రార్థించుకోరు. ఆ కొంతసేపే వాళ్ళని చూస్తారు, వీళ్ళని చూస్తారు, వాళ్ళని చూస్తారు, వీళ్ళని చూస్తారు. ఏసైని ఎప్పుడు చూస్తావు బిడ్డ? ఏసైని ఎప్పుడు వెతుకుతావు? నువ్వు నీ కుటుంబం అందరు కలిసి దేవుని సన్నిధికి రావాలి. అందుకే పోయినసారి కూడా మనము ధ్యానం చేసుకున్నాం, ఆయన సన్నిధిని వెతకండి, బలాన్ని వెతకండి, నన్ను ఆశ్రయించండి, నా బలాన్ని ఆశ్రయించండి, నన్ను వెతకండి, ప్రతి నిత్యము వెతకాలని పోయిన వారం అటు పోయిన వారం మనం ధ్యానం చేసుకున్నాం. ఈ దినాన్ని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము రెండు మూడు వచనాలు మీ ముందట ఉంచాలని ఇష్టపడుతున్నాను. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించారు.
ఆయనను వెతికేవారు కలరేమో అని. చూసారా, ఆయన మనల్ని సృజించాడు, ఆయన మహిమ నిమిత్తం మనల్ని సృజించాడు, ఆయన పోలికగా మనల్ని సృజించాడు. మనకి ఏది కావాలంటే ఆయన ఇస్తున్నాడు. మళ్ళీ ఈ లోకంలో మనం మరణించినా మళ్ళీ పరలోకానికి తీసుకెళ్లాలని ఆయన ఇష్టపడుతున్న దేవుడు ఆయన వివేకము కలిగి ఎవరు వెతుకుతారా అని ఆకాశంలో నుండి పరిశీలిస్తున్నాడు. పరిశీలించి యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించను, వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు. నేనన్న మాటలు కావండి, వాక్యం చెప్తుంది. ఆయన పరిశీలిస్తున్నాడు వెతుకేవారు కలరేమని. కానీ నేను ఇందాక చెప్పానే, అన్నీ వెతుకుతున్నాం, అన్నిటికీ టైం ఉంటుంది. ఫ్రెండ్స్ ఇంట్లోకి వెళ్ళడానికి టైం ఉంటుంది, ప్రతి వస్తువుకి టైం ఉంటుంది, అన్నిటికీ టైం ఉంటుంది. కానీ దేవుని సన్నిధిలో కూర్చొని ఆయన బలాన్ని వెతుకుతున్నామా? ఆయనను ఆశ్రయిస్తున్నామా? మనం ఏం చేస్తున్నాం? ప్రతి నిత్యం ఆయన సన్నిధిని వెతకండి అన్నాడు. వెతకతలేం మనం. కొద్దిసేపే మన అంటారు, కొంతమంది ఫోన్ చేస్తారు, అమ్మ మా కొరకు ప్రార్థించండి. ఈ టీవీ కార్యక్రమం వస్తున్నప్పుడు వాళ్ళు వాక్యం వినరు, ఫోన్ చేస్తూనే ఉంటారు. అమ్మ బాధ ఉన్నది చెప్తూనే ఉంటారు, చెప్తూనే ఉంటారు. కానీ దేవుని సన్నిధిలో కూర్చొని దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడా ఆ వాక్యాన్ని వింటే, వినుట వలన విశ్వాసం కలుగుతుందని ఆయన నిన్ను పరిశీలన చేస్తున్నాడు. అరే నేనేమో ఈమె కోసం దినమంతా చేతులు చాచి, బిడ్డారా నీకే సమస్య ఉన్నదో నేను తీరుస్తానని ఆయన చేతులు చాచి అడిగితే వాళ్ళు రా వచ్చి ఆయన సన్నిధులకి చెప్పరు. నేనైతే ప్రతినిత్యం ఆయన సన్నిధిని వెతుకుతూనే ఉంటాను, ఆయనను వెతుకుతూనే ఉంటాను. ఇక్కడ ప్రభా నాకు చిన్న సమయం దొరికినా కూడా, అయ్యా నాకు ఇది నిమిచ్చవయ్యా, నీకు వందనాలయ్యా, నన్ను కాపాడుతున్నవయ్యా, నీకు వందనాలయ్యా, అయ్యా నాకు ఈ కష్టం ఉందయ్యా, నువ్వు నాకు సహాయం చేయి, ఇగో పలానా దగ్గరికి నేను వెళ్ళాలయ్యా, ఎలాగ వెళ్ళాలో నాకు మార్గం చూపించయ్యా అని ప్రతి క్షణం నేను దేవుని వెతుకుతూ ఉంటాను. కాబట్టి అందుకే అంటున్నాడు, వారందరు దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయవాడు ఎవడునూ లేడు, ఒక్కడైనను లేడు. కానీ మనమేం చేస్తాం? ఈ ఫ్రెండ్స్ ఉన్నారు, ఆ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు సహాయం చేస్తారు, వీళ్ళు సహాయం చేస్తారు అని మనం పరుగులెడుతూ ఉంటాం. కానీ సమయం వచ్చేటట్టుకల్లా ఎవ్వరు సహాయం చేయరు బిడ్డ. నీకు అన్నిటినీ ఎవ్వరు తుడవరు, నీ బాధను ఎవరు తొలగించరు. కానీ ఎవరు తొలగిస్తారంటే జీవం గల దేవుడు, నజరేయుడైన యేసయ్య. ఆయన గొప్ప దేవుడు. నీ బాధను, నీ కన్నీటిని, నీ కన్నీటి నాట్యంగా మార్చి, నీకు బిడ్డలు లేకపోతే దేవుడు బిడ్డలను అనుగ్రహించి సమస్తాన్ని ఇయ్యగల గొప్ప సమర్థుడు, ఎల్ షదాయ్ సర్వశక్తిమంతుడు మన దేవుడు. అంత గొప్ప దేవుని అందుకే అంటున్నాడు, ఈ దినాల్లో మరి అన్ని విషయాల కొరకు మనం వెతుకుతూ ఉంటాం, వెతుకుతుంటాం, ఉద్యోగం కొరకు వెతుకుతుంటాం. కానీ దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయి.
ఆయన సన్నిధిలో మోకరించు, కన్నీరు కార్చు, దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ద్వితీయోపదేశ కాండం నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో, మీ దేవుడైన యెహోవాను వెతికిన ఎడల నీ పూర్ణ హృదయంతోను నీ పూర్ణ ఆత్మతోను వెతికినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. ఆయన ప్రత్యక్షం కావాలంటే పూర్ణాత్మతో, పూర్ణ హృదయంతో. కానీ మనం ఏం చేస్తామంటే కొంచెం ఆత్మ, ఇందాక చెప్పని, చర్చికి వెళ్ళినా, ప్రార్థనలో ఉన్నా, ఎక్కడున్నా వాక్యం వినటానికి కూర్చోరు. అటు చెవు పెడతారు, ఇటు సగం, ఈ సగం లోకం వైపు, సగం దేవుని వైపు. అలాగున్నప్పుడు కాదు, ఆయన అన్నాడు నీ పూర్ణ ఆత్మతో నీ పూర్ణ హృదయంతో ఆయనను వెతికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షం కావాలంటే, నీకేది కావాలంటే మన దేవుడు కోటాన కోటాన కోటి ఈ లోకమంతా ఆయనదే, సమస్తం ఆయనదే. ఆయన బలము, ప్రభావము, శక్తి, బల సౌందర్యాలు అన్నీ ఆయన సన్నిధిలో ఉన్నాయి. వెతకమంటున్నాడు, నన్ను వెతుకు బిడ్డ, వివేకం కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని ఆయన ఆకాశంలో ఉండి పరిశీలన చేస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడో తెలుసా? నువ్వు చెడిపోవడం ఆయనకి ఇష్టం లేదు, కానీ ఆయన అంటున్నాడు చెడిపోయారు, దారి తొలగి బొత్తిగా నశించిపోయారు అంటున్నాడు. నా ప్రియబిడ్డ, నువ్వు నశించిపోకూడదు, నువ్వు దారి తొలగిపోకూడదు. ఎందుకంటే ఆయన స్వరక్తం ఇచ్చి, వెలలేని రక్తాన్ని ఇచ్చి నిన్ను కొనుక్కున్నాడమ్మా. వట్టిగా కొనుక్కోవాలి. మన బిడ్డలు మన మాట వినకపోతే ఎంత కోపం వస్తుంది. నువ్వు కన్నందుకే అంత బాధ ఉంటే ఆయన సమస్తాన్ని ఇయ్యగల గొప్ప దేవుడు, ఆయన నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఆ యేసయ్యకు ఎంత బాధ ఉంటుంది. అందుకే వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అంటున్నాడు ఆయన. నువ్వు అలా కాకుండా నేను వెతుకుతున్నానయ్యా, నీ సన్నిధిని నేను వెతుకుతున్నాను అని. ఇంకేమంటే, బాధ ఈ సంగతులన్నీ నీకు సంభవించిన తర్వాత నీకు బాధ కలుగునప్పుడు అంత్య దినములలో నీ దేవుడైన యెహోవా వైపుకు తిరిగి ఆయన మాట వినిన్ని ఎడల నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు గనుక నీ చెయ్యి విడువడు, నిన్ను నాశనం చేయడు. చూసారా, ఆయనను వెతికితే పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ఆయనను వెతికినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. అదే కాకుండా ఇంకేమంటే ముప్పై వచనం, ఈ సంగతులన్నీ నీకు సంభవించిన తర్వాత నీకు బాధ కలిగినప్పుడు, ఈ లోకంలో ఉన్నప్పుడు అన్ని సమస్యలు, బాధలు, వేదనలు, దుఃఖాలు, అవమానాలు, ఈ బాధ కలిగినప్పుడు అంటున్నాడు. అంటే బాధలు మనకి ఎన్నో బాధలు ఉంటాయండి. బిడ్డల వల్ల బాధలు, భార్య భర్తల వల్ల, లోకం వల్ల, ఈ ప్రతిదీ బాధనే బాధనే బాధనే. ఉదయం లేసి సాయంకాలం వరకు అది లేదు, ఇది లేదు, ఇది లేదు గుణుక్కుంటూనే ఉంటాం. ఇస్రాయేల్ జనాంగం కూడా అలాగే అన్ని సమస్తాన్ని ఇచ్చి ఎర్ర సముద్రాన్ని దాటించిన గొప్ప దేవుడు, ఫరో సైన్యాన్ని ముంచేసిన దేవుడు, వారికి మేఘస్తంభాన్ని ఉంచిన దేవుడు, రాత్రి అగ్నిస్తంభం ఉంచిన దేవుడు, పాలు తేనెలు ప్రవహించి దేశానికి తీసుకెళ్తానని వాగ్దానం చేసిన దేవుడు నీళ్ళిస్తాడా? ఈ అడవిలో భోజనం పెడతాడా? ఈ అడవిలో మాంసం కావాలి? ఎన్ని గులుగుతున్నా మనం ప్రతినిత్యం గులుగుతూనే ఉంటాం. ఎందుకు గులగడం? గులగొద్దు.
దేవుని సన్నిధికి రా, ఆయన సన్నిధిని వెతుకు బిడ్డ, దేవుడు అద్భుతం జరిగిస్తాడు. అందుకే అంటున్నాడు, ఈ సంగతులన్నీ నీకు సంభవించిన తర్వాత నీకు బాధ కలిగినప్పుడు అంత్య దినములో నీ దేవుడైన యెహోవా వైపుకు తిరిగి, ఆయన వైపు తిరగాలి. అంత్య దినాలు ఇవి, కడవరి దినాలు. ఇప్పుడు కన్నా ప్రభుని నువ్వెన్ని సంవత్సరాలతో ఉన్నావో, ఇన్ని దినాలు ప్రభుని అంగీకరించలేదేమో, ఇప్పుడు అంగీకరించు. దేవుడు నీ పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు, ఆశ్చర్య కార్యాలు జరిగి నీ చేయి విడిచిపెట్టాడు. మనుషులు విడిచిపెట్టేస్తారు, మమ్మల్ని విడిచిపెట్టేస్తారు, ఓ ఎన్నో నిందలేస్తారు, కానీ దేవుడు మా చేయి విడిచిపెట్టలేదు, మమ్మల్ని నిలబెట్టాడు. అందుకే ఈ దినాన్ని గట్టిగా మీకు వాక్యం చెప్తున్నాను. ఎందుకో తెలుసా? నా జీవము గల దేవుడు, ఎల్షదాయి సర్వశక్తి గల దేవుడు. మనుషులు విడిచిపెట్టిన అందరు నాశనం చేయాలనుకున్నారు, కానీ నా దేవుడు మమ్మల్ని నాశనం చేయలేడు. ఇంకా దినదినము దేవునిలో మమ్మల్ని బలపరుస్తూ వస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవుడు నాశనం చేయడు అంటున్నాడు. కాబట్టి మనం ఈ లోకంలో ఉన్నప్పుడు మనం అనుకుంటే ఏం తిందామో, ఏం తాగుదామో, ఎక్కడో ఏంటో అని అంటున్నాడు. ఆయన అంటున్నాడు ఏం తిందామో ఏం త్రాగుదామో అని మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో అంటున్నాడు. కాబట్టి ఏం తిందుమో, ఏం త్రాగుదమో, ఏం ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్య జనులు వీటన్నిటి విషయమై విచారిస్తారు. ఈ లోక మనుషులందరూ విచారిస్తారు అట్లా. కానీ ఆయన అంటున్నాడు అన్య జనులు విచారిస్తారు, కానీ నీవు, ఆయన అంటున్నాడు ఇవన్నీ కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అన్నీ మీకు అనుగ్రహింపడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతుల గురించి చింతించును, ఏ నాటికి ఆనాటికే చాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు రేపటి గురించి చింతించాలి? రేపు ఆయన ఇస్తాడు. ఈరోజు నీకు జీవాన్ని ఇవ్వకపోతే రేపు నువ్వు జీవం ఎట్లా ఉంటావు? నిన్నటి దినం చూసావు, ఈరోజు నీకు కృపిచ్చాడు. ఈ దినం కూర్చుని ఆయన వాక్యం వినడానికి ఆయన కృపిచ్చాడు. ఆయన నిన్ను బ్రతకనిచ్చాడు. డాక్టర్లు బ్రతకనిస్తున్నారు అనుకుంటున్నారా? ఎన్నో డబ్బులు తీసుకుంటారు, కానీ ఆయన గొప్ప దేవుడు. అందుకే ఏం తాగుదామో ఈ లోకమే, ఏం చేద్దాం, ఎక్కడ చేద్దాం, ఎటు పోదాం, ఏం చేద్దాం, ఇదే ఇరవై నాలుగు గంటలు. కానీ ఒకరి రోజు గుండె ఆగిపోతుంది, ఒకరోజు ఈ లోకాన్ని విడిచిపెట్టేస్తావు. అప్పుడు ఏం తీసుకుని పోతావు ఈ లోకంలో? నువ్వు వట్టిగానే వచ్చినావు, మళ్ళీ వట్టి చేతులతోనే ఏమీ లేకుండానే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతావు. అది గుర్తుపెట్టుకున్నా ప్రియబిడ్డ, ఆయనను వెతికినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఏడవ అధ్యాయం డెబ్బై నాలుగవ వచనంలో, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములు విడిచిన ఎడలా. కొంతమంది అంటారు, అమ్మ ప్రార్థన చేస్తున్నాం, అమ్మ అవి చేస్తున్నాం, ఇవి చేస్తున్నాం, కానీ అక్కడ ఒక మాట పెట్టాను, చెడు మార్గమును విడిచిన ఎడల, దేవునికి అయిష్టమైన కార్యాలు నీలో ఏమున్నాయో అవి విడిచిపెట్టిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను. ఈ స్థలము చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నేను నిలుచుతున్నా అన్నాడు. ఎంత గొప్ప మాటలండి. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకుని, తగ్గించుకోవాలి, పాపాన్ని విడిచిపెట్టాలి. పాపాన్ని కప్పుకుంటారట, పాపాన్ని కప్పుకుంటే ప్రయోజనం లేదు. పాపాన్ని విడిచిపెట్టువాడు వర్ధిల్లుతాడన్నాడు. పాపము చేస్తున్నావేమో, ఏ పాపం చేసినా, పాపం అంటే వ్యభిచారం, దొంగతనం కాదండి, అబద్ధం కూడా పాపమే. నువ్వెవరి మీద అబద్ధాలు మాట్లాడుతున్నావేమో, ఎవరికన్నా కీడు కల్పిస్తున్నావేమో, అవి మానేయమంటున్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, ఇవన్నీ మానేసేయి, నువ్వు ప్రార్థన చేస్తే నేను వింటానన్నాడు. తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి అన్నాడు. వెతకాలి ఆయనను, ప్రార్థనలో వెతకాలి, ఎక్కువసేపు వెతకాలి, ఎక్కువసేపు మోకాళ్ళు ఉండాలి, ఎక్కువసేపు ప్రార్థన చేయాలి. దేవుడు నీ పట్ల అద్భుత కార్యం జరిగిస్తాడు అంటున్నాడు. కాబట్టి నా కనుదృష్టి నీ ప్రార్థన మీద నిలుపుతానని. ఎంత గొప్ప దేవుడండి. నీకేం కావాలో నేను ఇస్తానమ్మా అంటున్నాడు. సమస్తాన్ని నీకు ఇస్తానండి. ఎందుకు చింత? మీ చింత యావత్తు నా పైనే అంటున్నాడు. ఏం తిందమో, ఏం చేద్దామో, ఎట్లా పోదామో, ఎట్లా ఈ బిడ్డలు ఎట్లా, బిడ్డలు కన్నాం. ఒక ఆమె ఫోన్ చేసింది, అమ్మ నాకు ముగ్గురు బిడ్డలు, ఆడబిడ్డలు, నా భర్తని ఇంకొక ఆమెను తీసుకుని వెళ్ళిపోయాడు, నేను ఎలా పెంచాలో నాకు తెలియట్లేదు. భయపడకు బిడ్డ, దేవుని పైన ఆధారపడు, దేవుడు నీ పట్ల అద్భుత కార్యం జరిగిస్తాడు. నీ భర్తను మళ్ళీ తిరిగి తీసుకొచ్చేటట్లు దేవుడు అద్భుత కార్యం జరిగిస్తాడు. అందుకే అన్నాడు రెండో దినవృత్తాంతాల గ్రంథం పదిహేనవ అధ్యాయం నాలుగవ వచనంలో, తమ శ్రమయందు వారు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యొద్దకు మళ్ళుకొని ఆయనను వెతుకున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమయ్యాడు. మనకు తెలుసు ఇశ్రాయేలు. కాబట్టి నీకు ప్రత్యక్షం కావాలంటే దేవుని సన్నిధిని వెతికినప్పుడు దావీదు భక్తుడు అంటున్నాడు కీర్తనల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయము నాలుగో వచనంలో, యెహోవా యొద్ద ఒక్క వరం అడిగి తిని దాన్ని నేను వెతుకుతున్నాను. ఒక వరం అడిగాడట. ఎన్నో వరాలు కాదు, మనం ఎవరి దగ్గర కనిపోతే ఏమన్నా సాయం చేస్తారా అవన్నీ అడుగుతారు. కానీ దావీదు భక్తుడు అంటాడు, నేను యెహోవా యొద్ద ఒక మర వరం అడిగితిని, దాన్ని నేను వెతుకుచున్నాను. ఏం వరాలంటే మూడు వరాలు అడుగుతున్నాడు. ఎంత మంచి వరాలు! నాకు ఇది వాక్యం అంటే చాలా ఇష్టం. మూడు వరాలే అడుగుతున్నాడు ఆయన. ఏంటంటే యెహోవా ప్రసన్నత చూచుటకు, ఆయన ప్రసన్నత, ఆయన మహిమను చూచుటకు, ఆయన ఆలయంలో ఉండి ఆయనను ఉండడానికి కొరకు ప్రసన్నత, ఆయన ప్రసన్నత దొరికితే ఇంకేముందండి, ఆయన అంత గొప్ప దేవుడు. ఇంకా రెండవది ఆయన ఆలయంలో ధ్యానించుటకును. ఎంత గొప్ప మాటలండి. ఆయన ప్రసన్నత చూడాలి, ఆయన ఆలయంలో ధ్యానించాలి. నువ్వేం ధ్యానిస్తున్నావు, ఏం చేస్తున్నావు ఆలయంలో? అటు చూస్తావు, ఇటు చూస్తావు, ఇటు చూస్తావు, వాళ్ళేం కట్టుకొచ్చారా, వీళ్ళేం చేశారా, అది కాదు. ఆలయంలో ధ్యానించాలి.
దేవానికి స్తోత్రాలయ్యా, దేవా అద్భుతాలు చేయవాడా, నా పట్ల అద్భుతం జరిగించు, నాలో ఏ చెడు మార్గం ఉన్నదో, నీకు ఆయాస మార్గము ఏదున్నదో అది తీసివేయి ప్రభా, నన్ను నా బిడ్డల్ని దీవించయ్యా, నన్ను నా బిడ్డల్ని ఆశీర్వదించండి అయ్యా అని నువ్వు ప్రార్థన చేయాలి. ఇంకొకటి మూడోది, నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఈ మూడు వారాలు అడిగాడట. ఆయన సన్నిధిలో ఉండాలి, నా జీవిత కాలమంతా యెహోవా మందిరంలో నివసించాలి, ఆయన ప్రసన్నత చూడాలి, ఆయన మందిరంలో ధ్యానించాలి, జీవితకాలం అంతా ఆయన మందిరంలో ఉండడానికి ఆయన వరం అడిగాడు. నా ప్రియబిడ్డ అందుకే వెతుకుతున్నాను అన్నాడు. మరి నువ్వేం వెతుకుతున్నావు? నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, ఆయన ప్రసన్నతను వెతుకు, ఆయన ఆలయంలో ధ్యానం చేయి, అప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. కాబట్టి దేవుని వెతకాలి. కీర్తనల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం, దీనులు భోజనం చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెతుకువారు ఆయనను స్తుతించి స్తుతించిన మీ హృదయంలో తెప్పరిల్లి నిత్యము బ్రతుకుదురు అనుంది. ఎంత గొప్ప దేవుడు చూసారా. ఈ వాక్యాలు వింటున్న నా ప్రియబిడ్డ, నువ్వు ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయనను వెతకాలి. మనకు తెలుసు, బైబిల్లో మనం చదువుకున్నాం, వెండి నాణెము ఒక నాణెం పోతే, ఆ పది నాణెలు ఉంటే ఒక నాణెం పోతే, ఆ నాణెం అంతా ఇల్లంతా ఊడ్చి వెతికి ఆ నాణ్యాన్ని వెతికిందట. మనకు తెలుసు. అదే రీతిగా మనకి ఎన్నో వంద గొర్రెలు ఉంటే ఒక గొర్రె తప్పిపోతే ఆ తొంభై తొమ్మిది గొర్రెలు విడిచిపెట్టాడు. ఆ తప్పిపోయిన గొర్రెని వెతకక ఎంత సంతోషం ఉంటుంది. మన ఇంట్లో అంతే. నేను కూడా అప్పుడప్పుడు పెడతాను, కొన్ని వస్తువులు పెడతాను, దొరకదు. మూడు రోజులు వెతుకుతాను, నాలుగు రోజులు వెతుకుతాను, దొరకదు. ఏదో చీర కింద టక్కన ఇట్లా డబ్బులు పెడతాను, ఆ బట్టలు డబ్బులు పెడతాం, అట్లా పెట్టగానే దొరకదు. ఓ వెతుకుతూ ఉంటాను, చెమటలు పోసేస్తూ ఉంటాయి. మన ఇంట్లో జరుగుతున్న సమస్య అనేది అంత చెమటలు పోసేస్తూ ఉంటాయి, టెన్షన్ టెన్షన్ పడిపోతూ ఉంటాం. అయ్యో ఎక్కడ పెట్టాను, ఎక్కడ పెట్టాను, ఎక్కడ పెట్టాను, ఎక్కడ పెట్టాను, ఎక్కడ పెట్టాను, వెతుకుతా వెతుకుతా వెతుకుతూనే ఉంటాం. విడిచిపెడతామా? విడిచిపెట్టాం అస్సలే, వెతుకుతూనే ఉంటాము. ఆఖరికి దొరికిన తర్వాత ఎంత సంతోషము, అబ్బా ఇక్కడ పెట్టాను దొరికింది, దేవుని వందనాలు అని సంతోషపడతాం. మరి చిన్న వస్తువులే దొరకకపోతే నువ్వు పరలోకానికి చేరాలని ఇష్టం లేదా? నువ్వు ఈ లోకంలో దేవుణ్ణి వెతికితే నిన్ను పరలోకానికి దేవుడు తీసుకెళ్తాడు. అందుకే వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని ఆయన నరులను ఆకాశంలో నుండి పరిశీలన చేస్తున్నాడు. కాబట్టి కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం ఉంది, కీడు చేయుట మాని సమాధానం వెతికి దాన్ని వెంటాడమన్నాడు. సమాధానాన్ని వెతకాలి. ఇంకొకటి కీర్తనల గ్రంథం నలభై అధ్యాయము పదహారో వచనంలో, నిన్ను వెతుకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక. కీర్తనల అరవై మూడవ అధ్యాయం ఒకటో వచనంలో, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుచున్నాను. దావీదు భక్తుడు వేకువనే వెతికాడు.
వెతికినప్పుడు దేవుడు అద్భుత కార్యాలు జరిగించాడు. నీ పట్ల ఆయన అద్భుత కార్యాలు జరిగించాలని ఇష్టపడుతున్నాడు. వేకువజామునే లేవాలి, వెతకాలి, ఆయన ప్రసన్నతను వెతకాలి, ఆయన సన్నిధిలో ఉండాలని కోరుకుంటున్నాడు. కీర్తనల గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఆరో వచనంలో యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెతుకుడి. హల్లెలూయా. ఆయన ఇప్పుడు దొరుకుతున్నాడండి, మనకు సమీపంగా ఉన్నాడు, దూరంగా ఉండే దేవుడు కాదు. ఆయనను వెతకండి. కీర్తనల గ్రంథము నలభై ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో నీ నిమిత్తము నువ్వు గొప్ప వాటిని వెతుకుచున్నావా, వెతకవద్దు. ఈ లోకమంతా వెతుకుతున్నామేమో, వెతకవద్దు అంటున్నాడు. నేను ఇస్తాను సమస్తాన్ని, నీకేది కావాలా నేను ఇస్తాను అంటున్నాడు. ఆ ఇచ్చే దేవుడు మనతో ఉన్నప్పుడు ఆయన సన్నిధిలో ఉండి వెతికి తీసుకోవడానికి ఏమైందేమో, ఆయన ప్రత్యక్షమవుతాడంట, పరిశీలన చేస్తున్నాడు, ఆయన పిలుస్తున్నాడు, నిన్ను చేతులు చాచి దినమెల్లా నేను పిలుస్తున్నాను అంటున్నాడు. ఆయన దగ్గరికి రా బిడ్డ, నీ సమస్య ఆయన ముందటుంచు. అందుకే అన్నాడు జెఫన్యా గ్రంథం, సమస్త దీనులారా యెహోవాను వెతుకుడి. వెతికిన ప్రియ బిడ్డ, నువ్వు వెతికితే, అందుకే అన్నాడు మనం మనం వెతకాలి, మనం ఈ లోకాన్ని కాదు కానీ పైనున్న వెతికినప్పుడు దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. జెఫన్యా గ్రంథము ఒకటవ అధ్యాయము మరి పద్నాలుగవ వచనంలో యెహోవా మహాదినము సమీపమాయను, యెహోవా దినము సమీపమే, అతి శీఘ్రముగా వచ్చును, ఆలకించుడి, యెహోవా దినము వచ్చుచున్నది, పరాక్రమశాలురు మహారోదనము చేదురు. నువ్వు వెతికినప్పుడు ఆయన దినం సమీపంగా ఉంది. ఇంకేమంటున్నంటే రెండవ అధ్యాయం ఒకటో వచనంలో జెఫన్యా గ్రంథం, విధి నిర్ణయం కాక మునిపే యెహోవా కోపాగ్ని మీ మీదికి రాక మునిపే కూడి రండి, దేశంలో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించు సమస్త దీనులారా యెహోవాను వెతుకుడి, మీరు వెతికి వినయము గలవారై నీతిని అనుసరించిన ఎడలా. హల్లెలూయా. నీతిని అనుసరించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడతారు. హల్లెలూయా. నువ్వు దాచబడాలంటే భయంకరమైన ఆ ఉగ్రత దినం రాబోతున్నది. ఆ ఉగ్రత దినాన్ని నువ్వు తప్పించుకోవాలంటే ఈ దినాన్ని ప్రభు దగ్గరికి రా, ఆయన సన్నిధిని వెతుకు, ఆయన ప్రసన్నతను చూడు, అద్భుత కార్యం ప్రత్యక్షమవుతాడు. ఆయన అదే అంటున్నాడు, వివేకం కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని ఆయన చూస్తున్నాడు, పరిశీలన చేస్తున్నాడు. నీవు నిన్ను పరిశీలన చేస్తున్నాడు. నువ్వు ఆయన సన్నిధికి రా, మోకరించు, నీకే సమస్య ఉన్నా ఆయనతో చెప్పుకో. ఆయన నీకు అద్భుతాలు చేయగల దేవుడు, ఎల్ షదాయ్ సర్వశక్తిమంతుడు. ఆయన నీతో ఉంటాడు, నిన్ను నడిపించే దేవుడు, నీ కన్నీటిని తుడిచే దేవుడు. అలాంటి దేవుని సన్నిధికి దా, ప్రార్థించుకుందాం. దయగల తండ్రి, ప్రేమ కలిగిన ఆయన, గొప్ప దేవుడు అయ్యా, నిన్ను వెతికినప్పుడు ప్రభా ప్రత్యక్షమవుతావన్నావు, నీతి న్యాయాలు అనుసరించమంటున్నావు నాయన. మొదట నీ నీతిని రాజ్యాన్ని వెతకమంటున్నావు. ఇది విధి నిర్ణయం కాకమునిపే నీ రాకడ సమీపంగా ఉందని, మేము ఆ ఉగ్రత దినాన్ని దాచబడాలంటే నిన్ను వెతకమన్నావు నాయన. మేము ఉగ్రత దినాన్ని దాచబడాలని ఇష్టపడుతున్నామయ్యా.
అయా మేము భయంకరమైన ఆ ఉగ్రతలో మేము పాలు పంచుకొనకుండా నీ ఆత్మ కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఏ వేదనతో ఈ టీవీ దగ్గర కూర్చున్నారయ్యా, ఆ వేదనను మార్చమని ప్రార్థిస్తున్నాం. రోగం నుండి, బాధ నుండి, వేదన నుండి, దుఃఖంలో నుండి, అవమానంలో నుండి, ప్రతి విధమైన రోగంలో నుండి, బిడ్డల నుండి ప్రభువా వారి ఉపశమనము కలుగచేసి వారిని బలపరిచి మీ ఆత్మ కార్యాలు జరిగించమని ఏ సతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును కాక. మీరు ఆత్మీయంగా బలపడచో తప్పకుండా ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయాలని కోరుకుంటున్నాను. తప్పకుండా మీరు చేస్తారని ఆశపడుతున్నాను. తప్పకుండా దేవుడు మీ కుటుంబాలను మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును కాక. మీకు ప్రార్థన అవసరత కోరినేళ్ళ ఈ స్క్రీన్ పై కనపడుతున్న ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థిస్తాం. ఈ స్క్రీన్ పై అకౌంట్ నెంబర్ కూడా ఉన్నది, తప్పకుండా మీరు సహాయం చేయండి. సహాయం చేసి అనేక మందికి ప్రయోజనకరంగా ఉండుటకు దేవుడు మిమ్మల్ని బలపరిచి ఆశీర్వదించును కాక. ఆమేన్.